జగన్మోహన్ రెడ్డిని ఓడించి తాము అధికారంలోకి రావడం కోసం టీడీపీ జనసేన పార్టీ నాయకులు ఇన్ని అబద్ధాల్ని ప్రచారం చేశారు. కాస్త కూడా నిజం లేని అంశాలన్నీ ప్రజల్లోనికి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇన్ని ఘోరాలు చేసిందంటూ అధికారంలోనికి వచ్చేందుకు ప్రయత్నించి ఆ సక్సెస్ అయిన తర్వాత ఇప్పుడు మాత్రం అధికారికంగా తాము ఆ రోజు ప్రచారం చేసిన అంశాలన్నీ పచ్చి తప్పులు అని ఆ రోజు ఎవరైతే మాట్లాడారో వాళ్ళే ఈరోజు మంత్రుల హోదాలో కూడా సమాధానాలు ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్క అంశం చూస్తే ఈరోజు మళ్ళీ కొత్తగా ఇంకో అంశాన్ని కూడా స్వయంగా pawankalyan నిర్ధారించేశారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసిన ప్రచారంలో పెద్దగా వాస్తవం లేదని అధికారికంగా శాసన మండలిలో pawankalyan అంగీకరించారు. ఇప్పటికే కొన్ని చూస్తే సిద్ధం సభలకు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఆర్టీసీని సొంత సంస్థలా వాడేస్తున్నారు, వందల బస్సుల్ని ఉచితంగా తీసుకెళ్తున్నారు, ఆర్టీసీని నాశనం చేస్తున్నారంటూ మాట్లాడారు. దీనిపైన మొన్న సభలో ప్రశ్న అడిగితే లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సిద్ధం సభలకు ఆర్టీసీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే స్వయంగా డబ్బులు చెల్లించి ఆర్టీసీ బస్సుల్ని అద్దెకు తీసుకుంది, కాబట్టి సిద్ధం సభల వల్ల ఆర్టీసీకి నష్టం అన్నది ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదంటూ కూడా సమాధానం ఇచ్చారు. మొన్నటికి మొన్న ఎన్నికల ముందు pawankalyan స్వయంగా ముప్పై వేల మంది ఈ రాష్ట్రంలో మిస్ అయ్యారు, వాలంటీర్ల వల్ల ఇదంతా జరుగుతోంది అంటూ బహిరంగంగా ఆరోపించారు. దీనిపైన చివరకు ఆన్సర్ ఏంది హోంశాఖ నుంచి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేవలం నలభై ఆరు మంది మాత్రమే ఆడవాళ్ళు, పిల్లలు మాత్రమే అక్రమ రవాణాకు గురయ్యారని రాశారు. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించేసరికి హోంమంత్రి అనిత గారు ట్వీట్ పెట్టేశారు. ఏమని ట్వీట్ పెట్టారు? వ్యక్తిగత కారణాలు, విభేదాలు అంటే కుటుంబ విభేదాలు, వ్యక్తిగత విభేదాలు, మానసిక కారణాలతో కనిపించకుండా పోతే అవి మిస్సింగ్ అవుతాయి. అదే ఉచ్చు పన్ని మరీ తీసుకెళ్తే క్రయ విక్రయాలు జరిగి జరిపి తీసుకెళ్తే అది హ్యూమన్ ట్రాఫికింగ్ అవుతుంది అంటూ మాట్లాడారు. కానీ pawankalyan ఆ రోజు ముప్పై వేల మంది అన్నారు. ఎవరైతే క్రయ విక్రయాల ద్వారా పోయిన వాళ్ళు, ఇలా ఉచ్చు పన్ని వాళ్ళని తీసుకెళ్లిన వాళ్ళు నలభై ఆరు మంది అని హోంమంత్రి సమాధానం ఇచ్చారు. మరి pawankalyan ఏమన్నా ఆ రోజు నలభై ఆరు మంది ఇలా పోయారని చెప్పారా? ముప్పై మిగిలిన ఆ ముప్పై వేల మందిలో ఈ నలభై ఆరు మంది తీసేయంగా మిగిలిన వాళ్ళంతా విభేదాలు, వ్యక్తిగత కారణాలు, మానసిక కారణాలతో రాష్ట్రం నుంచి వెళ్ళిపోయారని ఏమని చెప్పారా? నేరుగా వాలంటీర్ల సిస్టమ్ వల్ల ఇదంతా జరుగుతోందని కూడా ఆరోపణలు చేశారు. ఈరోజు మాత్రం అది వేరు ఇది వేరు అంటున్నారు. ఇంకోటి అప్పులు సంబంధించి పద్నాలుగు లక్షల కోట్లని ప్రచారం చేశారు చివరికి ఎన్నికలకు ముందు, పద్నాలుగు లక్షల కోట్లు అని. ఇప్పుడు అధికార పార్టీనే కింద మీద పడుతూ ఉన్నా కూడా తొమ్మిది లక్షల కోట్ల చిల్లర మాత్రమే అప్పులు చూపెడుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే అంత కూడా లేదు, ఏడు లక్షల కోట్లకే అప్పు ఉంది, అంతకు మించి లేదు, ఏడు లక్షల కోట్ల కంటే తక్కువే ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇంక ఇవన్నీ పెడితే మరో ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గ్రామ గ్రామంలోనూ సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు కడితే దానివల్ల ఆయనకు రావాల్సిన మంచి పేరు కంటే జస్ట్ వాటికి వేసిన రంగుల కారణంగానే జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ డ్యామేజ్ జరిగింది. chandrababu నాయుడు, pawankalyan, తెలుగుదేశం పార్టీ నాయకులంతా జగన్మోహన్ రెడ్డికి రంగుల పిచ్చి పట్టింది. మూడు వేల కోట్ల రూపాయలు ఈ రంగులకు వాడేశారు, మూడు వేల కోట్ల రూపాయలు వృధా అయింది. కోర్టు ఆ తర్వాత ఆ రంగులన్నీ తొలగించేయాల్సిందిగా చెప్పింది. ఇప్పుడు వాటిని తొలగించడానికి మళ్ళీ వందల కోట్లు ఖర్చు అవుతుంది అంటూ మాట్లాడారు. మూడు వేల కోట్లు ఖర్చు చేశారని మాట్లాడారు. శాసన మండలిలో తెలుగుదేశం పార్టీ సభ్యులే రామారావు, దువ్వారపు రామారావు, చిరంజీవిరావు, తిరుమల నాయుడు వీళ్ళు ఒక ప్రశ్న సంధించారు ఈరోజు ప్రభుత్వానికి. ఏమని? అది కూడా ఎవరు? పంచాయతీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్కు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో పంచాయతీ భవనాలు మరియు ఇతర కార్యాలయాలకు రంగులు వేయడానికి సుమారు నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేశారన్న విషయం వాస్తవమేనా? ప్రశ్న ఏ. బి, ప్రభుత్వం దృష్టికి వచ్చిన నిధుల దుర్వినియోగం మరియు అవకతవకలకు సంబంధించిన కేసుల సంఖ్య ఎంత? సి, వాటి వివరాలు ఏమిటి మరియు అందుకు సంబంధించి తీసుకున్న చర్యలు ఏంటి అని పెడితే, రంగులకు సంబంధించి pawankalyan శాఖ ఇచ్చిన pawankalyan ఇచ్చిన సమాధానం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో పంచాయతీ భవనాలకు బ్రాకెట్లో గ్రామ సచివాలయాలు రంగులు వేయడానికి నూట ఒకటి పాయింట్ ఎనిమిది ఒక కోట్ల మొత్తాన్ని ఖర్చు చేయడం జరిగింది. అంటే నూట రెండు కోట్లు దాదాపు చేయడం జరిగింది. రంగులు వేయడానికి ఖర్చు చేసిన మొత్తంలో నలభై తొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్లు కోట్ల మొత్తాన్ని పెయింటింగ్కు, అంటే పెయింటింగ్కు నలభై తొమ్మిది కోట్లు, యాభై రెండు పాయింట్ ఏడు మూడు కోట్ల మొత్తాన్ని భవనాలకు ఉన్న పెయింట్ని తొలగించి మళ్ళీ తిరిగి రంగులు వేయడానికి ఖర్చు చేయడం జరిగింది. అంటే రంగులకి వాటిని తొలగించి, మరి అయితే హైకోర్టు ఆదేశాల తర్వాత అప్పుడు తీసేశారేమో, తొలగించి మళ్ళీ రంగులు వేయడానికి యాభై రెండు పాయింట్ ఏడు మూడు కోట్లు ఖర్చు అయింది. మొత్తం నూట ఒకటి పాయింట్ ఎనిమిది ఒక కోట్లు, అంటే దాదాపు నూట రెండు కోట్ల కంటే తక్కువ. మరి మూడు వేల కోట్లు అయిపోయింది. ఇంకా ప్రశ్నలో అయితే వీళ్ళు ఏకంగా నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసింది నిజమా అని ప్రశ్నించారు సభ్యులు. దానికి సమాధానం pawankalyan ఇచ్చేశారు. అసలు విషయం ఏందనేది తెలిసిపోయింది. అంటే ఇది కూడా ఒక పచ్చి అబద్ధం. జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడానికి మూడు వేల కోట్లు రంగులకు ఖర్చు చేశారంటూ ఒక పచ్చి నిదా పచ్చి అబద్ధాన్ని ప్రజల్లోనికి తీసుకెళ్ళి విజయవంతంగా ప్రజల్ని బురిడీ కొట్టించి విజయవంతంగా ప్రజల్ని నమ్మించేసి మోసం చేసి అధికారంలోనికి వచ్చారు. ఆర్టీసీ బస్సులు సిద్ధం సభలకు సంబంధించి ఆర్టీసీ బస్సులు అయిపోయింది, అప్పులు అయిపోయింది, మహిళల అక్రమ రవాణా మూడు, ఇప్పుడు పెయింట్కు సంబంధించి మొత్తం నాలుగు అంశాల్లో తాము చేసిన ప్రచారం పచ్చి అబద్ధం ఎన్నికల ముందు అన్నది అధికార కూటమి అంగీకరిస్తుంది.